నమస్తే అండి. ఇట్లు మీ వీరంశెట్టి సతీష్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం కిందటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా చక్రాస్ గురించి. ఈరోజు మనం బేసిక్ చక్ర అంటే మూలాధార చక్ర. చక్ర పేరే మూల ఆధారం. దేనికి మూల ఆధారం అంటే అన్నింటికి ఇది మూల ఆధారం. ఒక మనిషి ఏమేమి ఇంపార్టెంట్ ఫిజికల్ బాడీలో అంటే, ఫస్ట్ ఒక ఫిజికల్ బాడీని చూడంగానే మనం చూసేది, వాళ్ళకి కనిపించేది స్కిన్. ఇది స్కిన్ కంట్రోల్ చేస్తుంది. Under the skin muscle control చేస్తుంది. Under the muscle bone control చేస్తుంది. And white blood cells, red blood cells, entire సిస్టమ్ని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు మూలాధార చక్ర మనం చెప్పుకున్నాము ఫిజికల్ బాడీలో ఏమేమి కంట్రోల్ చేస్తుంది అంటే, ఇవి ఒక మూలాధార చక్రకే కాదు, మన బాడీలో ఈ చక్రాస్ అన్నిటికీ కూడా ఫిజికల్ ఆస్పెక్ట్స్ ఉంటుంది, అలాగే స్పిరిచువల్ ఆస్పెక్ట్స్ ఉంటుంది, అలాగే సైకలాజికల్ ఆస్పెక్ట్స్ కూడా ఉంటాయి. ఫిజికల్ ఆస్పెక్ట్స్ అంటే ఇప్పుడు మనం ఫిజికల్ బాడీలో ఏ ఏ ఆర్గాన్స్ని కంట్రోల్ చేస్తుంది, ఆ మాల్ ఫంక్షనింగ్ అయితే చక్ర మాల్ ఫంక్షనింగ్, ఒకరికి ఆర్థరైటిస్ ఉంది లేదా ఒకరికి స్కిన్ డిసీజ్ ఉంది, ఎందుకు వచ్చింది అంటే మూలాధార చక్ర ఎప్పుడైతే మాల్ ఫంక్షనింగ్ తను చేయాల్సిన పని చెయ్యటం లేదో అప్పుడు అయితే స్కిన్ డిసీజ్ రావచ్చు, లేదా బోన్లో ప్రాబ్లం రావచ్చు, లేదా మజిల్లో ప్రాబ్లం రావచ్చు. సో వీటిలో ఏది ప్రాబ్లం అయినా మూలాధార చక్ర అఫెక్ట్ అయినట్టే. అప్పుడు మనం ఏం చేస్తాము, మూలాధార చక్రాన్ని ట్రీట్ చేసుకుంటాం. ఈ మూలాధార చక్రాన్ని ఎలా ట్రీట్ చేస్తాము, ఎలా సరి చేస్తాము అన్నది మనము క్లాస్లో నేర్చుకుందాం. ఓకే సతీష్ గారు, ఒకసారి వస్తే మీకు నేను ఫిజికల్ బాడీ మీద ఈ మూలాధార చక్ర ఎలా ఎఫెక్ట్ ఉంటుంది, దాని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది మనం ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు నేను చేశాను అనుకోండి, ఏదో చేశారు అని అంటారు రేపు సతీష్ గారు. అందుకని చెప్పి సతీష్ గారితోనే నేను ఈ హీలింగ్ ఎలా చేసుకోవాలి మీకు చూపిస్తాను. ఇప్పుడు సతీష్ గారు, ఇలా మీరు మీ మోకాల్ని ఒక సెమీ సర్కిల్లో స్కూప్ గ్రిప్
దూ దూరంగా ఇలా పెట్టి తీయాలా?
చేసి త్రో చేసి ఇంత డిస్టెన్స్ ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్ డిస్టెన్స్లో మీ హ్యాండ్ పెట్టుకొని, ఇప్పుడు నా మోకాలు ఇలా అయితే ఇలా, లేదా ఇలా చేసుకోండి ఇట్లాగా, ఇలా సెమీ సర్కిల్లో.
ఓకే అండి. ఆ! హ్మ్. ఎటైనా రొటేట్ చేయొచ్చు. ఓకే అండి.
ఓకే, రొటేట్ చేసి మీరు ఇప్పుడు నేను బాల్ తీసుకొస్తాను, ఆ బాల్లో వేసేయండి. సరేనా అండి?
ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేయాలి? ఇక్ ఇలా పెట్టుకున్నట్టు
ఏం లేదు, మీ చెయ్యి ఇలా పెట్టుకోండి ఈజీగా, ఈజీ కదా ఇట్లాగా.
ఆ! ఆ!
ఇలా ఇలా తీసుకోండి సెమీ సర్కిల్లో, అంతే.
ఆ!
గ్రిప్ చేయండి ఇట్లాగా, పడేయండి.
హ్మ్.
ఇక్కడ వేసేయండి. మళ్ళీ thirty times, minimum thirty times.
Thirty times చేయాలా?
సేమ్ సేమ్ ఇట్లా అలా కాదు, ఇందాక నేను ఎట్లా చేశారు?
ఎంత?
యా, ఇది ఒక బ్లేడ్ అనుకోండి, బ్లేడ్తో ఇట్లా ఊడుస్తున్నట్టు చేసి అలా వేసాను.
ఓకే. ఇలా ఊడ్చి ఇలా అని ఇలా బిగించుకొని ఇలా వేయటం.
పట్టుకొని వేసేయండి. యా, కొంచెం స్లోగా. అండ్ చేతికి మెటల్స్ ఏమీ ఉండకూడదు నార్మల్గా చేసేటప్పుడు, ఎందుకంటే ఎనర్జీ మెటల్లో ఉండిపోతుంది. ఓకే ఓకే చేయండి.
ఓ,
ఇప్పుడు అంత అవసరం లేదు అండి, ఓన్లీ మీ మోకాలు ఇక్కడ నుంచి ఇలా చాలు.
ఒకవైపే చేయాలా, రెండు వైపు చేయాలా? ఓకే.
ఎస్, ఓకే. ఇప్పుడు ఒకసారి మీరు నిల్చోండి, మీ మో ఒకసారి నడవండి కొంచెం, అటు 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 నడవండి,
ఇటువైపు అండి.
ఒకసారి నడిచి చూడండి. లేదా మోకాళ్ళు మీరు ఇలా ఇలా ఫ్లెక్సిబిలిటీ చెక్ చేయండి ఇట్లాగా. ఏమైనా డిఫరెన్స్ ఉందా అండి రెండు మోకాల్లోకి?
ఇది కొంచెం ఫ్రీగా ఉంది, మూమెంట్ ఫ్రీ వస్తుంది,
అది టైట్గా అనిపిస్తుంది.
టైట్గా అనిపిస్తుంది.
ఇప్పుడు అర్థమైంది కదండి, మోకాళ్ళలో ఎనర్జీని అక్కడ ఆయన క్లీన్ చేయడం ద్వారా, అంటే ఇక్కడ ఆయన ఏం చేశారు, ఆరాని క్లీన్ చేయడం ద్వారా ఫిజికల్ బాడీలో ఆయనకి నీలో ఫ్రీగా ఉంది, ఫ్లెక్సిబిలిటీ ఉంది అని ఎక్స్పీరియన్స్ అయ్యారు. సో అలాగే మీరు కూడా ఇంట్లో ఈజీగా కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్, ఇప్పుడు ప్రతి ఒక్కరికి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, సో ఒక ఫైవ్ మినిట్స్ మీరు కేటాయించి చేసుకుంటే మీకు మోకాళ్ళ నొప్పులు రావు. ఓకేనా అండి? Thank you.
రెండు కాళ్ళకి చేసుకోవచ్చా?
ఒక కాలు చేస్తే ఇంకొక కాలు ఎక్స్పీరియన్స్ అవుతుంది, అది అది బరువుగా ఉన్నట్టు తెలుస్తుంది.
ఓకే. అవును.
ఓకే, అదర్వైజ్ తెలియదు. ఇప్పుడు చేసుకోండి, దీనికి కూడా సేమ్ చేయండి.
ఇప్పుడు దీనికి కూడా చేస్తే
ఇప్పుడు నిల్చొని చూడండి, నడిచి నడవండి ఒకసారి ఇట్లా.
రెండు మామూలు ఫ్రీగా ఉన్నాయి. ఇంకా అంటే ఏ విధంగా అవుతుందంటారు ఇలాగా?
This is the science which I already told you. ఏదన్నా ఆరాని క్లీన్ చేస్తే ఫిజికల్ బాడీలో ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇక్కడ మనం ఫిజికల్ బాడీని టచ్ చేయలేదు, టచ్ చేయకుండానే ఆయన ఫిజికల్ బాడీలో ఎక్స్పీరియన్స్ అయ్యారు. అది ఎలా అయ్యారో మనం తెలుసుకుందాం. సతీష్ గారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. ఇప్పుడు మీరు చేసిన ప్రాసెస్ ఏంటో మీకు తెలీదు, నేను జస్ట్ చెప్పాను ఇలా చేయండి, మీరు చేశారు. అయినా కూడా అంటే ఈ క్లాస్ నేర్చుకోలేదు, ఏం తెలియదు మీకు. సో బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండానే మీరు ఇప్పుడు ప్రాసెస్ చేయడం ద్వారా మీ ఫిజికల్ బాడీలో కొంత ఎక్స్పీరియన్స్ అయ్యారు. అది ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యారు, మీకు ఏమనిపిస్తుంది?
చక్రాలు అనే దాని గురించి అందరికీ తెలియచేయాలని మీ దగ్గరికి వచ్చాను. అంటే ఇది నా మీద నాకు వస్తుందనే అవగాహన లేదు, కానీ జీరో నాలెడ్జ్తో వచ్చిన అంటే ఇలా చేస్తే ఏమన్నా అవుతుందా నిజమా అని చేస్తున్నప్పుడు అనిపించింది. ఒక కాల్ చేసినప్పుడు మాత్రం ఏమంటే ఫస్ట్ అంటే తెలియకుండా చేసింది కదా, చేసిన తర్వాత నడుస్తున్నప్పుడు తెలిసింది ఫ్రీ మూమెంట్. ఈ కాల్ అనేది ఫ్రీగా తేలిక అయిపోయింది.
ఎస్,
రెండో కాల్ రెండో దానికి మైండ్ ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ.
ఇది ఎస్,
అది ఆల్రెడీ ఏంటంటే సెకండ్ టైం చేసిన తర్వాత నేను నడుస్తుంటే ఆల్రెడీ ముందే ఫ్రీ అయిపోయింది. నడక అడుగు పడకముందే నాకు మైండ్ ఇది కూడా ఫ్రీ అయిపోతుంది అనేది ఆ ఫీలింగ్తోనే సైకలాజికల్గా నేను సెట్ అయిపోయాను.
ఓకే ఓకే.
సో నాకేంటంటే మూలాధార చక్రం అనేది ఈ మోకాళ్ళకే చేసుకుని మనం మనల్ని సెట్ చేసుకోవడానికి ఒక
నా ఇది not only మోకాళ్ళు అండి, అంటే ఇది జస్ట్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను, బట్ ఇది ఎంతవరకు అవుతుంది అన్నది సతీష్ గారికి కూడా డౌట్ ఉంది. అందుకని చెప్పి సతీష్ గారిని రమ్మని, అది నేను చేస్తే మళ్ళీ మేడం ఏదో చేశారు, ఏదో మంత్రం వేశారా అని అనుకుంటారు కాబట్టి ఆయనే చేయమని చెప్పాను. ఈ చిన్న ప్రాసెస్ చేసుకుంటేనే మన ఫిజికల్ బాడీలో అంత ఎక్స్పీరియన్స్ అయ్యారు అంటే, ఇంకా మీరు ఈ సబ్జెక్ట్ తెలుసుకొని ఆరాన్ని క్లీన్ చేసి చక్రాసనం క్లీన్ చేసుకుంటే ఇంకా ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది.
ఓన్లీ ఇది మో మూలాధార చక్రం మోకాళ్ళ దగ్గర చేయవలసిందా?
ఆహా కాదు అండి, మూలాధార చక్ర ఎంటైర్ బాడీ, మోకాళ్ళ దగ్గర ఎందుకంటే జస్ట్ ఈజీగా మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు కాబట్టి అనిపిస్తే.
ఓకే. సో ఇప్పుడు నా చెయ్యి కనిపిస్తే చెయ్యికి చేసుకోవచ్చు.
యా, ఫిజికల్ బాడీని మొత్తం కంట్రోల్ చేసింది మూలాధార మూలాధార చక్ర.
సో మొత్తం అన్ని చక్రాల కన్నా మూలాధార చక్రం మొత్తం ఎంటైర్ బాడీకి సంబంధించింది. సో అంత అయిపోయిందండి. సో ప్రేక్షకులందరూ చూశారు కదా, ఈరోజు క్లాస్లో సాయిలక్ష్మి మేడం గారు చెప్పిన మూలాధార చక్రం నాకు నేను తెలుసుకున్నాను. అలాగే మీరందరూ కూడా ఖచ్చితంగా మీ ఇళ్లలో పెద్దలకు కానీ మీకు అందరికి ఎవరికైనా ఉన్నా కూడా ఈ చక్రాన్ని, మూలాధార చక్రాన్ని అందరికీ నేర్పించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇట్లు మీ సతీష్ వీరంశెట్టి ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి. పది మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.